రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. విషయం ఏంటంటే, ఆన్లైన్లో రకరకాలుగా మోసపోతూ ఉన్నారు. వేరే రాష్ట్రాల వాళ్ళు రకరకాల ఆశలు చూపించి భయభ్రాంతులకు గురి చేయించి లక్షలు లక్షలు కాజేస్తూ ఉన్నారు. ఈ ఆన్లైన్లో మోసం చేయడం ఒక 10-12 రకాలుగా ఉంటుంది. మీ పేరు పైన డ్రగ్స్ వచ్చిందని, మీ పేరు పైన కేసు అవుతుందని, డబ్బులు పంపించకపోతే మీ దగ్గరికి పోలీసు వాళ్ళు వస్తారని భయభ్రాంతులకు గురి చేసి ఒక రకం. ఆన్లైన్లో గేములు ఆడి డబ్బులు పోగొట్టుకోవడం ఒక రకం. షేర్ మార్కెట్ల పేరు పైన డబ్బులు పెడితే మీకు నాలుగింతలు వస్తాయి, ఐదింతలు వస్తాయి అని చెప్పేసి స్టార్టింగ్లో డబ్బులు వీళ్ళకి వేసినట్టే వేసి తర్వాత భయభ్రాంతులకు గురి చేసి లక్షలు లక్షలు కాజేయడం ఒక రకం. ఫేస్బుక్లో హాయ్ హలో అని చెప్పేసి పెట్టి ఎవరు అని మనం అడిగిన వెంటనే మీ నెంబర్ సెండ్ చేయండి అని చెప్పేసి అడగడం, మనం ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉంటారులే అని చెప్పేసి మనం నెంబర్ సెండ్ చేసిన వెంటనే మన నెంబర్కి ఒక వీడియో కాల్ వస్తుంది. వీడియో కాల్ లిఫ్ట్ చేస్తే కంప్లీట్ న్యూడ్గా వీడియో కాల్ చేసి మనకు చూపిస్తారు, ఒంటి మీద ఒక బట్ట లేకుండా. ఎవరు మీరు అని అడిగే లోపే చూయించి చేసి నవ్వి స్మైల్ ఇచ్చి తర్వాత ఏం చేస్తారంటే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి ఏమని చెప్పేసి డిమాండ్ చేస్తారు. వెయ్యకపోతే ఇగో నువ్వు చూసినట్టుగా మా దగ్గర వీడియో రికార్డు ఉంది అని చెప్పేసి ఆ వీడియో మళ్ళీ మీకు వాట్సాప్లో సెండ్ చేసి ఆ రకంగా బ్లాక్మెయిల్ చేసి ఆ రకంగా డబ్బులు వేయించుకోవడం. ఎవరెవరు ఏ రకంగా చేస్తారో మళ్ళీ వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు వాళ్ళ భర్తలు అమెరికాలో, యుఎస్లో, బయట దేశంలో ఉన్న వాళ్ళు ఉంటారు. ఇక్కడ పెద్ద పెద్ద మేడాలు ఉంటారు. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారు, 50,000 60,000 రూపాయలు. మీరు రిజిస్టర్ కావాలి, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ ఫోటో ఇవ్వండి, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి అని చెప్పి ఈ రకంగా మోసం చేయడం. డబ్బులకు ఆశపడి మోసపోతూ ఉంటారు. అట్లనే ఒక విశ్వకర్మ జాతి బిడ్డ కూడా ఏదో ప్రైవేట్ కంపెనీలో పని చేసుకుంటాడు. షేర్ మార్కెట్లో మీరు డబ్బులు పెడితే మీకు ఎక్కువ వస్తాయని చెప్పి స్టార్టింగ్లో 1000 పెడితే 4-5 వేల రూపాయలు ఇతనికి వేయడం అకౌంట్లో. ఇతను ఆశకు పోయి 17 లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు.
వాళ్ళ చుట్టాల క్రెడిట్ కార్డులు, వాళ్ళ మామ క్రెడిట్ కార్డు, వాళ్ళ నాన్న అకౌంట్లు, అందరి అకౌంట్లలో గీక్కుంటా వేస్తా పోయిండు. లాస్ట్కు 17 లక్షలు పోయిన తర్వాత నేను మోసపోయాను అని గ్రహించాడు. వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి ఏమన్నా హెల్ప్ చేయగలుగుతారా సార్ అంటే, సైబర్ క్రైమ్లో కేసు పెడితే అయినంత మట్టు ట్రై చేస్తారు వాళ్ళు, ఖచ్చితంగా దొరుకుతారనే నమ్మకం ఏముండదు, వాళ్ళు ఇక్కడ మా రాష్ట్రాల వాళ్ళు కాదు మోసం చేసేవాళ్ళు అని చెప్పి చెప్పినాం. ఒకసారి అతని మాటల్లో కూడా విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో.
హలో
హలో.
బాబాయ్ సార్ అండి, నేను Vishwakarma TV channel MD Konda sir లైవ్లో నుండి చేస్తున్నాను మీకు ఫోను.
అవునండి. ఓకే. ఓకేనండి.
ఓకే, మీరు ఏ రకంగా మోసపోయారు, 17 లక్షల రూపాయలు ఎట్లా మోసపోయారు అనేది కొంచెం తెలియజేస్తే ప్రజలు కూడా మోసపోకుండా ఉంటారు జనాలు.
ఓకే. Okay sir.
ఏమైంది స్టార్టింగ్లో, ఏమైంది అసలు?
మేము స్టార్టింగ్‌లో ఇన్‌స్టాగ్రామ్స్‌లో కొన్ని మామూలుగా ఇప్పుడు ఎలా ఉందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మనం ఒక్కరోజు ఏదైనా చూస్తే అవే అప్డేట్లు వస్తా ఉంటాయండి. అలా వచ్చిన అప్డేట్‌ల లింకుల ద్వారా మేము వాళ్ళు చెప్పిన మాటలకి, వాళ్ళు ఇచ్చిన హామీలకి లోబడి మా అమౌంట్ అన్నది మేము కోల్పోయామండి. తీరా కోల్పోయామని తెలుసుకునే టైంకి మా చేతులు దాటిపోయినాయి మొత్తం. సో, అలా దాటిపోతుందో మేము దగ్గరలో అంటే మాకప్పుడు ఐడియా లేక ఒక రోజు తర్వాత సైబర్ కాల్‌కి ఫోను చేసాం. 101905కి 08 సంథింగ్ సైబర్ క్రైమ్ ఫోను చేస్తే, ఏవండీ ఇలాంటివన్నీ మోసాలండి అని చెప్పేసి వాళ్ళు ఆన్‌లైన్ కంప్లెయింట్ తీసుకొని ఏ అయితే అకౌంట్స్‌కి గాని, పర్సన్స్‌కి గాని, అండ్ వాట్సాప్ గ్రూపులకి గాని ఉన్న అన్నిటిని స్క్రీన్ షాట్లు తీసి పెట్టమన్నారు. సో, పెడితే ఆ అకౌంట్లు వాళ్ళు వెరిఫై చేసి మాకు ఇవన్నీ ఫేక్ అకౌంట్స్. మీరు అమౌంట్ ఏసారు. అందుట్లో ఎలాంటి అమౌంట్ లేదు మీది. సో, మీకు కొంత అమౌంట్ కూడా లేదు కాబట్టి మీరు ఫిజికల్ కాపీ ఆన్‌లైన్‌లో కేస్ బుక్ చేసాము. మీరు ఫిజికల్ కాపీ దగ్గరలో ఉన్న సైబర్ క్రైమ్ ఆఫీస్‌కెళ్ళి సబ్మిట్ చేయమన్నారు. సబ్మిట్ చేయమంటే మేము గచ్చిబౌలి సైబర్ క్రైమ్ ఆఫీస్‌కెళ్ళి అక్కడికెళ్తే వాళ్ళు అక్కడ క్లియర్‌గా చెప్పారన్నమాట. ఇలాంటి ఫ్రాడ్స్ ఇలాంటి యాప్‌ల్లో జరుగుతున్నాయి. సో, మీరు మీ దగ్గరున్న ప్రూఫ్స్ మీరు ఎప్పుడెప్పుడు ఎంతెంత అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేశారు, ఎవరెవరు మీతో మాట్లాడారు, మీతో మాట్లాడిన వాళ్ళ information, account numbers, transaction reference numbers తీసుకొని కేస్ ఫైల్ చేశారు సార్. అది. అందువల్ల మేము అంటే ఫిజికల్‌గా కంప్లెయింట్ ఇచ్చాము మేము.
మాకు అటు నుంచి అంటే మేము టైం డిలే అవటం వల్ల సైబర్ క్రైమ్ బాగా ఎక్కువైపోయి వాళ్ళ చార్జ్ మేమేమి రికవర్ చేయలేకపోయాం సార్ అమౌంట్. సో దానివల్ల మేము డెఫిషియెంట్ గా వెళ్ళిపోయాం.
మొత్తం ఎన్ని లక్షలు నష్టపోయావు నువ్వు?
నేను 17 లక్షల దాకా నష్టపోయాను సార్.
ఇప్పుడు నువ్వు సైబర్ క్రైమ్కి వెళ్ళినప్పుడు కానీ ఇంకెవరన్నా మీకు కలిసారా ఇలా మోసపోయిన వాళ్ళు?
ఇలా మోసపోయిన వాళ్ళు అదే గ్రూప్ లో 1 వీక్ తర్వాత మేము మోసపోయామని తెలిసి ఆ గ్రూప్ లో ఎవరు ఫేక్ మెంబర్స్ ఎవరు ఒరిజినల్ మెంబర్స్ అని చెప్పి ఆ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ ఫోన్ చేశాం సార్.
ఉమ్,
కొన్ని నెంబర్స్ కలిసినాయి, కొన్ని నెంబర్స్ కలిస్తే ఆ నెంబర్లు మావి కాదు, మాకేం తెలియదు అని కొంతమంది అన్నారు.
ఉమ్, ఉమ్,
ఒక బెంగళూరు నుంచి ఒక కుర్రోడు మాత్రం నేను ఆ గ్రూప్ లో మెంబర్ని, ఇప్పుడు దాకా నేను 27 లక్షలు ఇన్వెస్ట్ చేసి ఉన్నాను, నేను ఇప్పటి వరకు అయితే విత్డ్రా చేయలేదు, నేను అంటే నేను ఊర్లో లేకపోవడం వల్ల నాకు తెలియదు, నేను బెంగళూరు రాంగ్లోనే ఇది నేను చూసి ఏదో ఒకటి చేస్తాను అన్నాడు.
ఉమ్, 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 ఆ,
అతను మళ్ళీ 1 వీక్ తర్వాత ఫోన్ చేశాడు అనమాట.
ఆ,
ఫోన్ చేస్తే అతని అమౌంట్ 37 లక్షలు ప్లస్ 20 లక్షలు అంటే 20% ట్యాక్స్ కట్టేసి అమౌంట్ తీసుకోండి అని చెప్పి అతనికి కూడా సేమ్ నాలాగే బెదిరించి చెప్పారన్నమాట.
ఉమ్, ఉమ్, ఆ,
చెప్తే అక్కడ ఉన్న లోకల్ సైబర్ క్రైమ్ లో అతను కూడా కేసు ఫైల్ చేశాడు, కానీ అతనికి కూడా ఎలాంటి ఫలితం రాలేదు సైబర్ ఆఫీస్ నుంచి కానీ రికవరీ చేసినట్టు కానీ.
ఉమ్,
అది మేము చాలా రకాలుగా చాలా మందిని కలిసాము, కానీ టైం డిలే అవటం వల్ల మేమేం చేయలేమని చెప్పి చెప్పేశారు.
ఉమ్. ఓకే ఓకే. ప్రజలకు ఏం సూచన చేస్తావు నువ్వు ఇప్పుడు నువ్వు నష్టపోయినావు కాబట్టి?
నేను ఏం సూచన లేదండి. ఇప్పుడున్న సోషల్ మీడియా కానీ ఏదైనా సరే ఇంటర్నెట్ రంగం అనేది ఎలా ఉందంటే, మనం ఒకరోజు నేను సింపుల్ గా 7,500 రూపాయలు పెట్టి ఎస్ఐపి తీసుకున్నాను.
ఉమ్,
ఎస్ఐపి తీసుకుంటే దాంట్లో 2 రకాల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి నాకు.
ఆ,
క్యాపిటల్ గ్యారంటీ ఒకటి, మార్కెట్ బేస్డ్ ఒకటి.
ఉమ్,
అసలు మార్కెట్ బేస్డ్ ఏంటని తెలుసుకోవడానికి నేను ఆన్లైన్ లో చెక్ చేసినందుకు
ఉమ్,
నేనేదో తెలుసుకోవాలని అనుకొని మోసపోయాను అంతే. ఏంటంటే మనం వాడే ఇంటర్నెట్ రంగం ఎలా ఉందంటే, మనం అనుకున్న దానికి 10 రకాలు, మనకి 10 లింకులు వస్తే ఒక లింక్ అందుట్లో నిజమైంది, మిగిలిన 9 లింకులు ఫ్రాడ్.
ఉమ్, ఉమ్, ఆ.
అలా ఏది చేసినా సరే ఒకరిని అడగకోకుండా కానీ అది నిర్ధారించుకోవాలి. మనం ఎలా నిర్ధారించుకోవాలి అంటే మనకి ఎలాంటిగా తెలియకోకుండా, వాళ్ళ ఏమి అడ్రస్లు ఏమి తెలియకోకుండా ఏదో గుడ్డిగా మనం డబ్బులు వేసామంటే మన జీవితాన్ని మనం కాల్చుకున్నట్టేనండి.
ఓకే ఓకే, సరే, నువ్వు ధైర్యంగా ఉండు. సైబర్ క్రైమ్లో మళ్ళా ఒక్కడికి 10 సార్లు వెళ్ళాలి, ఒకేసారి వెళ్తే కుదరదు.
అవును సార్.
వెళ్ళి ఓకే ఓకే, ఎట్లా అంటే వాళ్ళకే విసుగు రావాలి, విసుగు వచ్చి అప్పుడు వాళ్ళు లెంకడం వెతకడం స్టార్ట్ చేస్తారు.
నేను ఆ తర్వాత 1 వీక్ వెళ్ళాను సార్. అవును సార్.
చేయండి, నేను కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు, చెప్తాను ఫోన్ చేసి, మీకు కూడా Number ఇస్తాను, వెళ్ళండి.
Okay sir. Okay sir.
Okay okay, ధైర్యంగా ఉండు.
ఓకే.
చూశారు కదండి, అబ్బాయి ఇంకా మొత్తం టైం వృధా అవుతుందని చెప్పేసి నాకు మొన్న ఫోన్లో వివరంగా చెప్పిండు. అయితే ఏంటంటే మామూలుగా ఫేస్బుక్లో పరిచయం అయిన తర్వాత వెంటనే ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు ఇతని నెంబరు. యాడ్ చేసిన తర్వాత వేరే వాళ్ళు వాళ్ళకి డబ్బులు వచ్చినట్టుగా, వాళ్ళు ఇన్వెస్ట్ చేసినట్టుగా ఆ వాట్సాప్ గ్రూప్లలో చర్చలు నడుస్తూ ఉంటాయి. నడిచిన తర్వాత ఈ అబ్బాయికి అందులో ఒక అతను పర్సనల్గా చాట్ చేయడానికి ఒక అమ్మాయిని ఎరవేస్తారు. ఆమె ఏం చేస్తుంది, ఇతనికి మళ్ళా గ్రూప్లో కాకుండా పర్సనల్గా ఒక మెసేజ్ చేస్తుంది. లేదండి, చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఈ సంస్థలో ఇన్వెస్ట్ చేశారు, డబ్బులు పెట్టారు, చాలా లాభాలు పొందుతూ ఉన్నారు, నేను మీ పైన ఇంట్రెస్ట్తో చెప్తా ఉన్నాను, మీరు కూడా డబ్బులు పెట్టండి అని చెప్పేసి ఏదో పర్సనల్గా చాట్ చేసినట్టుగా చేసేసరికి అమ్మాయిలు అనేసరికి కొంచెం అదవుతారు కదా. ఇతను ఏం చేస్తాడంటే నమ్మి ఫస్ట్లో ఒక 10,000 పెట్టడం జరుగుతుంది, 10,000 7,000 సంథింగ్. దానికి లాభం చూపిస్తారు వాళ్ళు, ఈయనకు డబ్బులు వచ్చినట్టుగా. ఈయన మళ్ళీ దాంట్లోకి వెళ్ళి డ్రా చేయడానికి ప్రయత్నం చేస్తే వస్తాయి స్టార్టింగ్లో చిన్న అమౌంట్. తర్వాత పెద్ద అమౌంట్ ఎప్పుడైతే పెట్టడం స్టార్ట్ చేస్తాడో అప్పుడు ఇంకా పెట్టమని చెప్పి చెప్తా ఉంటారు. ఆడికి వెళ్ళి బెదిరించడం ప్రారంభిస్తారు. అట్లా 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 17 లక్షల వరకు పెట్టిన తర్వాత అప్పటికి కూడా డబ్బులు చూపిస్తారు. ఆ డబ్బులు మళ్ళీ అయినట్టు ఇతను డ్రా చేస్తే రావు, విత్డ్రా చేయడానికి పోతే రావు. కాబట్టి ఇట్లాంటివి నమ్మడానికి లేదు. ఆల్రెడీ బ్యాంకులలో మోసం చేస్తూ ఉన్నారు, ఫైనాన్స్ల పేర్ల మీద, ఫేస్బుక్లలో పరిచయమై బ్లాక్మెయిల్. ఎక్కడ కూడా మీకు ఆన్లైన్లో అతి ఆశకు పోయి మోసపోకండి. ఎవరైనా సరే మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసినట్టయితే వెంటనే 100 నెంబర్ కాల్ చేయండి, లేకపోతే సైబర్ క్రైమ్ వెళ్ళి కంప్లైంట్ చేయండి, లేదా మీ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. ఎవరికి కూడా భయపడద్దు. వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు, భయపెడతారు, మీ పైన కేసు అవుతుందని, లేకపోతే మీ న్యూడ్ వీడియోస్ మా దగ్గర ఉన్నాయని, ఇట్లా రకరకాలుగా భయపెడతా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఫేస్బుక్లో పరిచయం అయ్యి నెంబర్ పంపమంటారు. నెంబర్ పంపగానే నెంబర్కు ఇమీడియట్లీ వీడియో కాల్ వస్తూ ఉంది. వీడియో కాల్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, న్యూడ్గా టక్కమని డ్రెస్ ఇప్పేసి మొత్తం న్యూడ్గా ఉంటారు. వీళ్ళు ఎవరని చెప్పేసి నువ్వు ఆశ్చర్యపోయే లోపు నువ్వు చూసేది రికార్డ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ వెంటనే ఫోన్ కట్ చేసి అది నీకు వాట్సాప్ చేస్తారు. నువ్వు చూసేది వాళ్ళు చూసి ఏం చేస్తారు, దీన్ని ఫేస్బుక్లో పెడతాం, యూట్యూబ్లో పెడతాం, నువ్వు మర్యాదగా డబ్బులు పంపించు అంటారు. 5,000 కానీ లేకపోతే 2,000 కానీ. సరే భయపడి 1,000 2,000 పంపించినావా, నీ ఆట అక్కడి నుంచే స్టార్ట్ ఇక మొదలు ప్రారంభిస్తారు నీతో ఆడుకోవడం.
ఏదన్నా చూసుకో, నువ్వు యూట్యూబ్లో పెట్టుకో, ఫేస్బుక్లో పెట్టుకో, ఇంకేమన్నా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులను వాడుకో, అందులో పెట్టుకోమని చెప్పండి. భయపడవలసిన అవసరం ఉండొద్దు, భయపడొద్దు. వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళు కాదు, వేరే రాష్ట్రంలో ఉండి ఇవన్నీ మోసాలు. కూర్చున్న దగ్గరికి వెళ్ళి మీకు లాటరీ తగిలిందని, అది మీరు డబ్బులు డ్రా చేయాలంటే ఫస్ట్ బ్యాంకుకు ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ పేరు మీద డబ్బులు పే చేసేది ఉంటుందని చెప్పి ఇట్లా చాలా మంది మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సైబర్ క్రైమ్ అతి ఆశకు లోబడి అతి ఆశకు ఆకర్షితులై మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్లో ఇలాంటి మోసాలు చాలా జరుగుతూ ఉన్నాయి. బ్యాంకు వాళ్ళు కానీ ఎవ్వరు కానీ మీకు ఫోన్లు లోన్లు ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పేసి ఫోన్లు చేసి మోసం చేస్తూ ఉంటారు. పార్ట్ టైం జాబ్ అంటారు, ఈ జాబ్ అంటారు. వాళ్ళ భర్తలు అమెరికాలో, యూఎస్లో ఉన్నారు, వాళ్ళతో మీరు టీ కాఫీ తాగడానికి ఇట్లా రెస్టారెంట్లకు వెళ్ళినట్టయితే గంటకి 50,000 రూపాయలు ఇస్తారు అంటారు. ఇట్లాంటి నమ్మి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. మీరు రిజిస్టర్ కావాలంటే ఫస్ట్ అమౌంట్ పే చేయండి అంటారు. మీరు ఒక 500 రూపాయలు ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజు అని ఏదని పే చేసినా మీతో ఆట ఆడుకుంటారు వాళ్ళు ఇక. ఎందుకంటే మీరు సిగ్గులకు దేనికోసం డబ్బులు పే చేసిరో చెప్పుకోలేరు. లోపల మదన పడుతూ మీరు వాళ్ళు అడిగిన కొద్దీ ఇస్తూనే ఉంటారు. వేలు, 10,000, 20,000, 50,000, లక్షలు లక్షలు లాగుతారు భయపడితే. ఇట్లాంటి కథలన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో మోసపోకండి. మీకు ఎవరన్నా మోసపూరిత కాల్ చేసినట్టయితే ఏమైనా లింకులు వచ్చినా ఓపెన్ చేయకండి. మనకు తెలియని వాళ్ళు ఆ లింక్ ఓపెన్ చేయండి, ఈ లింక్ ఓపెన్ చేయండి, మూర్ఖులు ఉంటారు. ఈరోజు ఫోన్లో మీకు బ్యాలెన్స్ ఫ్రీ, ఈ లింకు ఓపెన్ చేసినట్టయితే, ఈ నెంబర్ 10 మందికి వాట్సాప్లో పంపినట్టయితే, అట్లాంటి ఎవ్వి కూడా నమ్మకూడదు, మోసపోకూడదు, జాగ్రత్తగా ఉండండి. పాపం వాళ్ళ డాడీ ఫోన్ చేస్తూ ఏడ్చిండు, 17 లక్షల రూపాయలు మా బాబు ఓడగొట్టాడండి, మా చుట్టాల దగ్గర, మా కూతురు దగ్గర, మా దగ్గర, అందరి దగ్గర తీసుకెళ్ళి ఏటీఎంలు, క్రెడిట్ కార్డులు అన్నీ గీకాడు, అన్నీ గీకి ఖరాబ్. ఆ పిల్లాడు పాపం అబ్బాయి 50,000కు జీతం చేసుకుంటాడు, పెళ్ళి అయింది, 50,000 జీతం చేసుకొని ప్రశాంతంగా ఉండక ఏదో ఆశకు పోయిండు, పోయి డబ్బులు ఓడగొట్టుకున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్లో మోసాలు చాలా జరుగుతూ ఉన్నాయి. తక్కువ రేటుకే బంగారం అని చెప్పేసి కర్ణాటక బ్యాచ్ ఒకటి ఉంటుంది, మహారాష్ట్ర బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఆ రకంగా మోసం చేస్తారు. ఫస్ట్ పోయినప్పుడు ఒరిజినల్ పీసులు ఇస్తారు 2-3, తర్వాత డబ్బులు తీసుకొని వెళ్ళినప్పుడు మొత్తం డూప్లికేట్ ఇత్తడి పీసులు అన్ని చేతిలో పెట్టి తోలిస్తారు.
కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరు కూడా మోసపోవద్దు ప్రజలు, విశ్వకర్మలే కాదు ప్రజలు ఎవరు. చాలా మంది చెప్పుకోలేని వాళ్ళు ఉన్నారు, ఏ రకంగా మోసపోయినాము బయట పడతలేరు. ఆ అబ్బాయికి తెలిసిన వాళ్ళు 7-8 మంది ఉంటారు. బెంగళూరు అబ్బాయి ఒక్కరిని చెప్పిండు, సికింద్రాబాద్ సైబర్ క్రైమ్ పోయినప్పుడు గచ్చిబౌలి దగ్గర ఎంతో మంది కలిసారంట అబ్బాయికి, మేము ఈ రకంగా మోసపోయినాం, మేము ఈ రకంగా మోసపోయినాం. మోసపోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. ఒక సైబర్ క్రైమ్ పోలీస్ ఆఫీసర్ ఎంత బ్రహ్మాండంగా బ్యాంకుకి వెళ్ళి వాళ్ళకు ఒక క్లాస్ ఇస్తున్నాడో ఆ వీడియో కూడా ఇందులో టెలికాస్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్గా చూడండి, చూసి జాగ్రత్త పడండి, ఇతరులను జాగ్రత్త పడే విధంగా చెయ్యండి. అతి ఆశకు పోయి మోసపోకండి. మనము కష్టపడి సంపాదించిన సొమ్ము మాత్రమే మనది. అతి ఆశకు పోయి నష్టపోతాం. జాగ్రత్త ఉండండి అని చెప్పి తెలియజేస్తూ, ఇట్టి విషయాన్ని మనం చూసిన వెంటనే ఇతరులకు కూడా తెలియజేయాలి, వాళ్ళకి షేర్ చేయండి. ఎవరు కూడా ఆన్లైన్ ద్వారా, ఆన్లైన్లో ప్యాక్ ఆడే వాళ్ళు జమ అయ్యారు, గేమ్లు ఆడే వాళ్ళు జమ అయ్యారు, ఇవన్నీ మానుకోండి. కష్టపడి పని చేసుకొని భార్య పిల్లలతో, అమ్మ నాన్నతో, అక్క చెల్లెళ్ళతో సుఖ సంతోషాలతో ఉండండి. బిజినెస్లు చేసుకోండి, బిజినెస్లు చెయ్యాలని ఆలోచన చేయండి. ఆ రాజస్థాన్ వాళ్ళని చూసి నేర్చుకోండి. వాళ్ళు రాజస్థాన్కి వెళ్ళి వచ్చి ఇక్కడ బిజినెస్లు చేసుకొని సేట్ల ఛాయ్ అమ్మేవాడు కూడా వాడే. నేను మొన్న ఒక ప్రాంతానికి వెళ్ళిన, వాడు మంచిగా ఒక కేతీలో ఇంట్లో ఛాయ్ పెట్టుకుంటూ తిరిగి అమ్ముతా ఉన్నాడు. 10 రూపాయలకు ఒక ఛాయ్ అంట. రోజు 200 ఛాయలు అమ్ముకుంటే 1000 రూపాయలు మిగులుతాయి వాడికి, నెలకు 30,000. ఆడుకుంటా పాడుకుంటా ఏం లేదు, ఇంట్లో టీ పెట్టుకొని మంచి ఒక థర్మాస్లో తీసుకొని అమ్ముతా ఉన్నాడు. ప్రతి బిజినెస్లో రాజస్థాన్ వాళ్ళు జ్వరపడతా ఉన్నారు. మన వాళ్ళు బిజినెస్ రూట్లలోకి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, జాగ్రత్త ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ.
ఏమండి, నా పేరు గుణరాం. నేను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాను. నేను ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే, ఈ రోజుల్లో డిజిటల్ అరెస్ట్ అనేది చాలా విపరీతంగా జరుగుతుంది. డిజిటల్ అరెస్ట్ జరగడానికి కేంద్ర బిందువు బ్యాంక్. అది ఎస్బీఐ, యాక్సిస్ బ్యాంకా, ఇంకో బ్యాంకా, ఇంకో బ్యాంకా, ఏదైనా ఒక బ్యాంక్. నేరం అనేది ఖచ్చితంగా ఇక్కడి నుంచి జరుగుతుంది. ఆ జరుగుతున్న నేరం ఏ విధంగా జరుగుతుంది అన్న దాని మీద మీ అందరికీ అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. డిజిటల్ అరెస్ట్ పేరుతో లేకపోతే ఈ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ పేరుతో సుమారుగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు 800 కోట్ల రూపాయలు పైబడి డబ్బులు పోయినాయి అంటే ఒక్కసారి మీరు గమనించండి. బ్యాంక్కి ఏదో కస్టమర్ వచ్చాడు, ఆయన డబ్బులు ఆయన ఇష్టం కదా, ఏదో ఆయన ఏదో పేరు చెప్పాడు, నేను రాసేసుకున్నాను, ఆ పేరు కరెక్ట్గానే ఉంది, నేను చెక్ చేస్తాను, నా పైన ఆయన చెక్ చేశాడు, ఆ పైన ఆయన చెక్ చేశాడు, పంపించేశాం అంటే కుదరదు. ఎందుకంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ పేరుతో మీరు చాలా ఫెసిలిటీస్ మీ కస్టమర్స్కి మీరు ఏర్పాటు చేశారు. మీలాగే భారతదేశంలో అన్ని బ్యాంకులు ఏర్పాటు చేశాయి. కానీ ఏర్పాటు చేసిన దాన్ని మన ఆ సౌలభ్యాన్ని నేరస్తులు చక్కగా ఉపయోగించుకుని మనకి డబ్బులు కొట్టేయడం జరుగుతుంది. ఫెడెక్స్ నుంచి కాల్ చేస్తున్నామని, మీరు మీకు ఈ కొరియర్ అందకపోతే ఏదో 2 నొక్కండి, 3 నొక్కండి, లేకపోతే మీరు పలానా చోట నుంచి పలానా చోట కొరియర్ పంపిస్తున్నారు, అందులో మీ ఆధార్ కార్డు ఉంది, మీ ఫోన్ నెంబర్ లింక్ అయింది, అందులో ఈ పాస్పోర్ట్లో లేదా MDM మాదక ద్రవ్యాలు పంపిస్తున్నారు, ఇలా ఏదో రకరకాలుగా వాళ్ళ వస్తున్నాయి. ఆ టైంలో మిమ్మల్ని ఎవరితోని మాట్లాడనివ్వకుండా మిమ్మల్ని వాళ్ళు అరెస్ట్ చేసినట్టు కింద డిజిటల్గా అరెస్ట్ చేస్తున్నామని చెప్పి టోటల్గా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఎఫ్డీలు అవన్నీ కూడా బ్రేక్ చేయించి RTGS ద్వారా మీ బ్యాంక్ వచ్చి ఇక్కడి నుంచి అమౌంట్ని వాళ్ళు చేసేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది, మేము అన్ని కేసుల్ని పరిశీలించిన తర్వాతన మేము టోటల్గా సిపి గారు మా టీం అంతా కూడా మేము ఒక క్వశ్చనేర్ తయారు చేయడం జరిగింది. ఇది క్వశ్చనేర్. ఈ క్వశ్చనేర్ కనుక మీకు ఎవరైనా జాగ్రత్తగా వినండి, మీకు దగ్గరికి ఒక కస్టమర్ వస్తారు, అకౌంట్ నుంచి 2 లక్షల రూపాయలు పైబడి వేరే అదర్ స్టేట్ ఖాతాకి దేనికైనా వాళ్ళు ఎక్కువ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి, అలా ఎందుకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, కారణం ఏంటి? వాళ్ళు ఏదో చిన్న చిన్న పొడి, వాళ్ళు ఫస్ట్ వాళ్ళు భయంలో ఉంటారు, అది మీరు గమనించాలి. అతన్ని గమనించాలి, అతని మొహం కవళికలు ఎలా ఉన్నాయి, ఫోన్లో మాట్లాడుతున్నాడా, ఏం చేస్తున్నాడు, ఏంటి, ఫోన్ అవసరం ఫోన్ కట్టేయమని చెప్పాలా, కట్టనండి లేదు లేదు నాకేదో అంటాడు అంటే మీరు వెంటనే పట్టుకోవాలి, ఏదో జరుగుతుంది ఇది. మీరు అడ్డంగా అవసరమైతే గొడవ పెట్టుకోండి, ఏం పర్వాలేదు, మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం. ఇప్పుడు మొన్న ఇదే SBI బ్యాంకులో 1 crore 25 lakhs ఒక్కసారిగా వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇదే SBI bank Tiruvuru branch manager గారు ఆ వచ్చిన అబ్బాయిని గమనించి చేయడం వల్ల 60 లక్షల రూపాయలు ఫ్రాడ్ ఆపగలిగాడు. ఇదే మహబూబ్ నగర్లో SBI బ్రాంచ్లో ఇలాగే ఒక బ్యాంక్ మేనేజర్ గారు వెంటనే మాట్లాడి అక్కడ కూడా ఆపగలిగాడు. మీరు కొన్ని క్వశ్చనేర్ వాళ్ళు ఖచ్చితంగా మీరు అడగాలి. ఆ క్వశ్చన్ ఏం అడగాలి అన్నది నేను మీకు చదివి వినిపిస్తాను. ఇది ఖచ్చితంగా మీ మైండ్లో, అందరి మైండ్లోనూ ఉండాలి. అటెండర్ దగ్గర నుంచి బ్యాంక్ మేనేజర్ వరకు ప్రతి వాళ్ళు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఉండాలి. లేకపోతే కనుక ఖచ్చితంగా క్రైమ్ ఇక్కడి నుంచే జరుగుతూ ఉంది, బ్యాంక్ నుంచే జరుగుతుంది. దీన్ని ఏదో బరువు, ఇది బర్డెన్ అయిపోతుంది, నేనెందుకు అడగాలనేది కాకుండా మీరంతా కూడా ఖచ్చితంగా బాధ్యతగా ఫీల్ అయ్యి ఒక గుడ్ ఫెయిత్తో మీ కస్టమర్ని సైబర్ నేరం నుంచి నివారించాలి అనేటువంటి గుడ్ ఫెయిత్తో మీరు ఇక్కడి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలా చేస్తేనే మనందరం కలిసికట్టుగా ఇలా చేస్తేనే ఈ నేరాల్ని అరికడతాం. దీని గ్రావిటీ ఎంత ఉంది అంటే లాస్ట్కి మన దేశ ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో డిజిటల్ అరెస్ట్ గురించి చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఈ నేరం తాలూకా తీవ్రత ఏ విధంగా ఉందో మీరంతా గమనించాలి. మళ్ళీ ఫామ్ నెక్స్ట్ ఎవరికో పంపిస్తారు, నెక్స్ట్ బ్యాంకు మీరు వచ్చింది కదా అని ఇలా ఇలా గీసేసి సంతకాలు పెట్టేసేసి మనం ఇలా చేసేస్తామంటే మాత్రం ఇక్కడి నుంచి కుదరదు.
తేడా వచ్చిందంటే మీరు కూడా కేసుల్లో ఇరుక్కుంటారు. టార్గెట్ పీపుల్ ఎలా గుర్తించాలి అంటే 2 లక్షల రూపాయలు పైబడి తన ఎస్బీ అకౌంట్ నుంచి, సేవింగ్స్ అకౌంట్ నుంచి ఎవరైతే నెక్స్ట్ కరెంట్ అకౌంట్స్ ఉంటాయి కదా, ఆ కరెంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ RTGS ద్వారా ట్రాన్స్ఫర్ చేయాలని అనుకుంటారో వాళ్ళని మీరు ఫస్ట్ టార్గెట్ గ్రూప్గా మీరు గుర్తించాలి. గుర్తించి అయ్యా ఎందుకు చేస్తున్నారు, ఏం క్వశ్చన్ అడగాలంటే, మీ పేరుతో అరెస్ట్ వారెంట్ జారీ అయిందని ఎవరైనా మిమ్మల్ని భయపెట్టారా? మీరు స్పందించకపోతే వెంటనే అరెస్ట్ ఆర్డర్ అమలవుతుందని బెదిరించారా? మీ మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని చెప్తున్నారా? మీ కేసు లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపించామని బెదిరిస్తున్నారా? అరెస్టుకు ముందు ఇది మీకు చివరి హెచ్చరిక అని బెదిరించారా? మీ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించామని చెబుతున్నారా? మీ ఫోన్ నెంబర్ క్రిమినల్ కార్యకలాపాలకు లింక్ అయిందని భయపెడుతున్నారా? విదేశాలకు కొరియర్ ద్వారా పంపుతున్న ల్యాప్టాప్లు, పాస్పోర్ట్లు, సిమ్ కార్డులు, మాదక ద్రవ్యాలు వంటి నిషేధిత వస్తువులు మీ పేరుపై ఉన్నట్లు ఎయిర్పోర్ట్లో గుర్తించామని చెబుతున్నారా? మీరు నిషేధిత కంటెంట్, ఉదాహరణకు చైల్డ్ పోర్నోగ్రఫీని యాక్సెస్ చేశారని ఎవరైనా బెదిరించారా? ఈ లావాదేవీకి సంబంధించిన వ్యక్తి మీకు వ్యక్తిగతంగా తెలుసా? డిజిటల్ అరెస్ట్, ఫైన్ లేదా నాన్ బెయిలబుల్ కేసు పేరుతో మీపై ఒత్తిడి తెచ్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పారా? మీరు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతున్నారా? సిబిఐ, కస్టమ్స్, ఈడీ లేదా పోలీస్ అని చెప్పి మీకు వీడియో కాల్ చేసి చూపించి భయపెట్టారా? లింక్ లేదా ఈమెయిల్ ద్వారా డబ్బులు పంపాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నారా? మీ బ్యాంకుల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు రద్దు చేసి డబ్బులు పంపమని భయపెడుతున్నారా? మీకు గల ఆదాయ వనరులు ఒక సంవత్సర కాలానికి లెక్కగట్టి దానిలో సగం డబ్బులను పంపమని బెదిరిస్తున్నారా? ఈ ఖాతాకు గతంలో మీరు ఎప్పుడైనా నగదు చెల్లింపు చేశారా? మీరు ఈ లావాదేవీ చేయకపోతే చట్టపరమైన సమస్యలు ఎదురవుతాయని బెదిరించారా? CBI, ED, customs, police video call ద్వారా అరెస్టులు చేయవని మీకు తెలుసా? సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వెంటనే 1930కి కాల్ చేయండి. నేను యాక్చువల్గా ఈ క్వశ్చన్ అంతా చదవడానికి 1 మినిట్ లేదా 1.5 మినిట్ పట్టింది. కస్టమర్ని మీరు జాగ్రత్తగా చాదస్తంగా అతను తిడతాడ తర్వాత విషయం తర్వాత, ముందు ఈ క్వశ్చనేర్ కనుక మీరు అతనికి వేయగలిగితే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆల్రెడీ అతను ఫేస్ చేసి ఉంటాడు. అతను ఒక భయంలో మీ దగ్గరికి వస్తాడు, ఓ భయంలో ఉంటాడు. ఈ అడిగితే ఓ ఎస్ ఇవన్నీ అడుగుతున్నారు, వాడు కూడా నన్ను అడిగాడు, ఓహో ఇది ఫ్రాడ్, ఇది ఖచ్చితంగా నా డబ్బులు కొట్టేయడానికి ఎవడో ట్రై చేస్తున్నాడు అని ఆ క్షణం నుంచి మీరు అతన్ని బయటికి తీసుకురావాల్సిన గురుతరమైన బాధ్యత మీ అందరి మీద ఉంది. అది మీరు మాత్రమే చేయగలరు. మీ కస్టమర్ని మీరే రక్షించాలి. కస్టమర్ ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు అనేది కూడా మీరు గమనిస్తూ ఉండాలి. మీరు ముఖ్యంగా మీరే చేయాలి. అటెండర్లు, సెక్యూరిటీ వచ్చిన వాళ్ళంతా సార్ ఇక్కడ ఇటువంటి చూడండి అని మీరు చదివిపించాలా. ఏమండి ఇదే బయట బోర్డు, పెద్ద బోర్డు పెట్టండి, ఫ్లెక్సీ పెట్టండి, నేను మీకు సాఫ్ట్ కాపీ పంపిస్తాను, పెద్దది పెట్టండి.
అలాగే సార్, అలాగే. అలాగే అలాగే సార్.
వచ్చిన వాళ్ళని వెళ్ళిన వాళ్ళని చదివించాలి.